నందమూరి నటసింహం కొణిదెల కొదమసింహం రెండు అసెంబ్లీలో అడుగు పెడితే ఎంత కిక్ వస్తుందో, gangs of godavari చూస్తే అంత కిక్ వస్తుందని చెప్పి హైపర్ ఆది మాట్లాడటం జరిగింది. దాని మీద మీ కామెంట్ ఏంటి?
అది హైపర్ ఆదిని అడగండి.
హైపర్ ఆది మీకు మీ సినిమా గురించి, మీరు హీరోగా యాక్ట్ చేసిన సినిమా గురించి.
ఇప్పుడు వాళ్ళిద్దరు అసెంబ్లీకి వెళ్తే మీకు కిక్ వస్తుందా?
ఇప్పుడు హైపరాది మాట్లాడే దాని గురించి నన్ను
ఏదండి?
ఇప్పుడు వాళ్ళిద్దరు అసెంబ్లీ వెళ్తే మీకు కిక్ వస్తుందా?
అడిగితే నేను వినలే, అప్పుడు ఫోన్ వచ్చింది నాకు.
అలా కాదు, 100% వస్తుంది.
మీకు వస్తుందా లేదా చెప్పండి. ఆ సినిమా చూస్తే కూడా అది వస్తుంది guarantee, అది వస్తుంది గ్యారంటీ.
That's what it is.
వంశీ గారు, రాజకీయ నాయకుల మీద మీ కామెంట్ ఏంటండి, మీ అభిప్రాయం?
అంటే ఆయన హీరోగా చెప్తే బాగుంటుంది.
నాకు అసలు రాజకీయం తెలియదండి.
నాకు నేను మాట్లాడే దాని గురించి అడగండి, హైపర్ ఆది మాట్లాడిన దాని గురించి నాకు ఎట్లుంటుంది సార్?
డైలాగ్ ఉంది కదా, ఆడ మగ రాజకీయ నాయకులు.
నేను
మీ
సినిమాలో కృష్ణ చైతన్య
సెట్లు
సినిమా గురించి కదండి మాట్లాడింది, మీరు హీరోగా యాక్ట్ చేసిన సినిమా గురించి మాట్లాడాడు సార్, ఆయన హీరోగా మాట్లాడింది చేసిన దాని గురించి కాదు.
డైలాగులు బాగా రాశాడు అనేది పాయింట్.
నేను అదే అంటున్నా సార్, నేను ఇన్లే ఆ టైంలో, నేను మాట్లాడుతుండే బాలయ్య గారితో మాట్లాడుతుండే ఆ టైంలో ఏదో దుడదొచ్చి గోక్కుంటుండే, నేను ఇన్లే, నాకు తెలియదు మీరు ఏం మాట్లాడుతున్నారు.
విశ్వక్ గారు, ఇంతకుముందు అంటే మీరు చేసిన సినిమాలన్నీ తెలంగాణ స్లాంగ్లో ఒక యూత్కి ఒక కిక్ ఇచ్చేలా మీ డైలాగులు అలాగే డైలాగులు కానీ, ఫస్ట్ టైం ఒక గోదావరి స్లాంగ్లో వెళ్ళడం అనేది మీకు ఎంత ఛాలెంజింగ్గా ఉంది? గోదావరి స్లాంగ్ పలకడానికి కావచ్చు, ఆ డైలాగ్, ఆ డిక్షన్ అనేది సో సెట్లో ఎట్లా ఉండేది మీకు దానికి సంబంధించి?
నాకు ఒకటే అనిపించింది సార్, నన్ను ఎవ్వడు ఎలెత్తి చూపించొద్దు, వీడి స్లాంగ్ తప్పు మాట్లాడిండు, వీడు తెలంగాణ సినిమాకి మాత్రమే పనికొస్తాడు, ఇది దాటితే వీడు పనికి రాడు, ఇట్లాంటి మాటలు నాకు రావద్దని చెప్పి మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ని 10 సార్లు చెక్ చేయండి, చెక్ చేయండి, నేను మళ్ళీ మళ్ళీ వస్తానని చెప్పి 3-4 సార్లు చిన్నది అర సెకండు పావు సెకండు, మేము 95 అసలు 99% అసలు డౌటే లేదు అనుకున్నవి కూడా మీకు 99 వదిలేసి ఆ 1% డౌట్ ఉన్నా కూడా నేను వచ్చి మళ్ళీ చెప్తా, నా దిక్కు ఎప్పుడు ఏలెత్తి చూపియొద్దు ఈ స్లాంగ్ గురించి అని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసిన స్లాంగ్ అది. And I think I will deliver and I won't disappoint you.
ఇంతకుముందు విశ్వక్ చేసిన సినిమాలు ఒక ఎత్తు, ఇది మరొక ఎత్తు. సో
నా అన్ని సినిమాలు ఒక ఎత్తు, అవన్నీ మిక్స్లు వేసి 10 సార్లు తిప్పితే ఈ సినిమా.
అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ మీరు
వంశీ గారు కూడా ఈ సినిమా గురించి వచ్చేసరికి మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎవరితో మాట్లాడినా మీ క్యారెక్టర్ గురించి. మొన్న ఈవెంట్లో కూడా రైజ్ చేశారు మీ క్యారెక్టర్.
అది తను కాదు, నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను కదా, ఈ 5 yearsలో విశ్వక్ చేసిన సినిమాలు అన్నింటిలో విశ్వక్ పర్ఫార్మెన్స్ ఒక ఎత్తు, గ్యాంగ్స్లో విశ్వక్ పర్ఫార్మెన్స్ ఒక ఎత్తు. నేను మొన్న కూడా మీకు స్పెసిఫిక్గా చెప్పాను, రిజల్ట్ ఓరియంటెడ్గా అది మనం రేపు మధ్యాహ్నం పెట్టుకునే ప్రెస్ మీట్లో మాట్లాడుకుందాం. కానీ రిజల్ట్ గురించి, విశ్వక్ పర్ఫార్మెన్స్ గురించి అయితే నేను ఇవాళ కూడా I can bet on it. Vishwak last 5 yearsలో చేసిన పర్ఫార్మెన్స్ అంతా ఒక చిన్న ట్రైలరే. రేపు గ్యాంగ్స్లో చూస్తారు అసలు vishwak sen.
అయితే.